Srikakulam జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక ఏకాదశి రోజు జరిగిన తొక్కిసలాట విషాదాన్ని నింపింది. ఆ రోజు అంచనాలకు మించి భారీ సంఖ్యలో భక్తులు అక్కడికి తరలి వచ్చారు. రోజు మూడు నుంచి నాలుగు వేల మంది మాత్రమే వచ్చేవారు. కానీ తొక్కిసలాట ఘటన నాడు మాత్రం పదివేల మంది వరకు తరలి వచ్చారు. వారిని అదుపులో పెట్టలేకపోయారు. తిరుమల ఆలయాన్ని పోలి ఉన్న ఈ ఆలయం నిర్మాణం వెనకాల ఒక పెద్ద కథ ఉంది. ఒకసారి Harimukunda Panda అనే భక్తుడు తిరుమల స్వామివారి దర్శనానికి వెళితే క్యూ లైన్లో నుంచోలేక అక్కడున్న సిబ్బందిని రిక్వెస్ట్ చేసినా స్వామివారి దర్శనానికి అనుమతించకపోవడంతో నిరాశతో వెనుదిరిగి వచ్చాడు. అప్పుడు తానే శ్రీవారికి ఆలయం కట్టించాలని నిర్ణయించుకున్నారు. తన తల్లి ఆశీస్సులతో హరిముకుంద పాండా తొంభై ఐదేళ్ల వయసులో దీనిని నిర్మించారు. పలాస నగరంలో అత్యంత ఖరీదైన ప్రాంతంలో పన్నెండు ఎకరాలు దీనికోసం వినియోగించారు. ఆలయంలో శిల్పకళకు అత్యధిక ప్రాధాన్యతను కూడా ఇచ్చారు. తిరుమల రెప్లికాతో నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం ఇచ్చారు. ఈ ఆలయంలో తిరుమల తరహాలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి, నవగ్రహాలు, సకల దేవతామూర్తుల గోపురం, గర్భగుడి ఉండడంతో భక్తుల్ని ఆకట్టుకుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన గుడి నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో పూర్తయింది. ఆలయంలో ఒక కోనేరు కూడా నిర్మించారు. అతి తక్కువ కాలంలోనే ఆలయం ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఈ ఆలయం ఇంకా నిర్మాణ దశలో ఉండడంతో కూడా భక్తుల మరణానికి కారణమైంది. తెలుగు రాష్ట్రాలతో పాటు జైపూర్ నుంచి అనేక ఏకశిలా విగ్రహాలను తెప్పించారు. ఆలయం తూర్పుముఖంగా ఉండటం వాస్తు ప్రకారం మంచిది. ఆలయ నిర్మాణంలో వాస్తు నిబంధనలు పాటించకపోవటం కూడా ఒక దోషంగా పరిగణించబడుతుంది. ఆలయ నిర్మాణంలో భద్రతా లోపాలు ఉన్నాయని కొందరు అంటున్నారు. కానీ అతి తక్కువ కాలంలో ఇంతలా ప్రాచుర్యం పొందడానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రైవేట్ ఆలయాలైన ఎండోమెంట్ యాక్ట్కు అనుగుణంగానే నిర్మించాలంటున్నారు అధికారులు. అయితే కాశీబుగ్గ ఆలయం విషయంలో నిర్మాణం పైన అంత అభ్యంతరాలు అయితే ఏమీ లేవు. కానీ భక్తుల భద్రత పైన దృష్టి పెట్టినట్లుగా కనిపించటం లేదు. ఈ నేపథ్యంలో హరిముకుంద పాండా ఆలయంలో వాస్తు పూజలు కూడా జరిపిస్తున్నారు.